రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ మీటర్స్ రీడర్స్ ఆఫ్ నేతృత్వంలో ఈరోజు చాలా పెద్ద ఎత్తున ఉదయం 8 గంటల నుంచి ఆందోళన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు రాత్రంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి రీడర్స్ అందరూ కూడా జాగారం చేస్తూ ఉన్నారు. సహజంగా మహాశివరాత్రి పండుగ రోజు జాగారం చేస్తారు. ఈరోజు పండగ లేకపోయినా కూడా భవిష్యత్తులో వారు తిండి తినాలంటే అది పండగలాగానే ఉంటుందని భావించి ఇప్పుడు జాగారానికి కూడా సిద్ధపడ్డారు. అయినప్పటికీ కూడా ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వం ఇన్ని రోజులుగా ఆందోళన చేస్తా ఉదయం నుంచి పోలీస్ ఇంటెలిజెన్స్ ద్వారా సమాచారం అందుకుంటా ఉన్నప్పటికీ కూడా ఏమాత్రం కూడా స్పందించలేదు. ఎక్కడెక్కడి నుంచో రాష్ట్రంలో 26 జిల్లాల నుంచి తిని తినక రాత్రింబవళ్ళు ప్రయాణం చేసి ఇక్కడికి వచ్చి గత 4 రోజులుగా ఆందోళన చేస్తూ ఉన్నారు. ఈరోజు కంప్లీట్గా మంత్రివర్గ సమావేశంలో చర్చించైనా సరే వారికి న్యాయం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ వారంతా కూడా ఇక్కడ ఆందోళన చేస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏరు దాటేంత వరకు ఏరు మల్లన్న, ఏరు దాటిన తర్వాత డాష్ మల్లన్న అనేటువంటి పద్ధతుల్లో కాకుండా 45 సంవత్సరాల సచివ సీనియర్ ఒక పొలిటీషియన్గా మీరు చెప్పినటువంటి, మీరు ఇచ్చినటువంటి వాగ్దానం నెరవేర్చకపోవడం అనేటువంటిది ఇది చాలా దుర్మార్గకరమైనటువంటిది. ఈ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం, నేరపూరిత నిర్లక్ష్యం వైఖరికి ఈరోజు అద్దం పడతా ఉంది. పండుకోవడానికి కూడా ఏమాత్రం అవకాశం లేకుండా ఈరోజు చాలా దారుణంగా మీటర్ రీడర్స్ అంతా కూడా బజార్లో పండుకున్నటువంటిది. ఎముకలు కొరికేటువంటి చలిలో కూడా వారు ఈరోజు ఆందోళన చేస్తున్నారంటే ఇంత కనికరం లేనటువంటి ప్రభుత్వం ఉండడం ఇది ఈ రాష్ట్ర ప్రజల యొక్క దురదృష్టంగా భావించక ముందే చంద్రబాబు నాయుడు గారు మేల్కొని, గొట్టిపాటి రవికుమార్ గారు మేల్కొని ఈ రీడర్స్ కు ప్రత్యామ్నాయ ఉపాధి అవకాశాలను కల్పించడానికి జీవోను జారీ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాను. రేపు మంత్రివర్గ సమావేశం ప్రారంభమయ్యే నాటికి ఆ సమయానికంతా కూడా వీరి సమస్యకు ఒక పరిష్కారాన్ని వెతకమని చెప్పి అధికారులకు ఆదేశిస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈ కార్మికుల పక్షాన విజ్ఞప్తి చేస్తా ఉంది.